నా పేరు రమేష్, నేను నర్మెట్ట మన GROMOR సెంటర్ మేనేజర్ను, నర్మెట్ట నుండి వచ్చానండి. మీరు మీ గ్రామము, మీ ఇంటి పేరుతో మీ పేరు, మీరు ఏం వాడారు అనేది ఒకసారి మీ వివరాలు చెప్పారండి.
నా పేరు భీమ కరుణాకర్, బొమ్మకూరు గ్రామం, మండలం నర్మెట్ట. మన GROMOR సెంటర్ నుండి మేము ఎరువులను యూజ్ చేస్తాం. అందులో పిలకలకు అనేది మనసాలు అనేది 15 డేస్లో యూజ్ చేయాలి. ఇది నేను యూజ్ చేశాను, మంచి రిజల్ట్ అనేది వచ్చేసింది.
ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలకు వాడారండి మన శైలి అనేది?
3 ఎకరాలు.
3 ఎకరాలు వాడారు. ఇదివరకు వాడారా, ఈ సంవత్సరం వాడారా? ఇది ఇదే ఈ సంవత్సరం వాడారు.
ఇప్పుడే వాడాం.
ఇప్పుడు ఈ మనసాయిలు వాడినాక మీకు ఏ విధంగా అనిపించింది? అంటే పిలక శాతం కానీ, కర్ర మన పంట ఎదుగుదల కానీ ఇంకా ఏ విధంగా అనిపించింది మీకు?
కొంచెం ఇంత ముందు కంటే ఇది యూజ్ చేస్తే కొంచెం బెటర్గా అనిపించింది.
ఏం తేడా కనిపించింది? బెటర్గా అనిపించింది. పిలకలు ఎక్కువ వచ్చాయండి?
పిలకల శాతం ఎక్కువ వచ్చింది.
పిలక శాతం గొలుసు ఎట్లా వచ్చింది ఇప్పుడు? గొలుసు అంటే దిగుబడి మనకు కర్ర ఇదివరకు వచ్చిన దానికంటే ఇప్పుడు మెరుగ్గా బాగా వచ్చిందా, లేకపోతే మామూలుగానే వచ్చిందా?
గొలుసు కూడా కొంచెం మెరుగ్గానే ఉంది సార్.
అంతకుముందులో మెరుగ్గానే ఉందా? ఇప్పుడు అంతకుముందు ఎన్ని బస్తాలు వెళ్ళేది మీకు ఎకరాకి దిగుబడి?
35, 30,
30, 35 వెళ్ళేది. ఇప్పుడు ఎంతవరకు వెళ్తాయి అనుకుంటున్నారు మీరు మనసాయిలు వాడాక?
40 వెళ్తాయి.
40, 45 వరకు వెళ్తాయా? 40 నుంచి 45 వరకు వెళ్తాయి అనుకుంటున్నారు.
వెళ్తాయి.
అంటే ఈసారి పోయినసారి కంటే మీకు పిలక శాతం ఎక్కువ ఉండి రోగాలు తట్టుకొని ఇటు మనకు దిగుబడి కూడా ఎక్కువ పెరుగుతుంది.
అవును.
ఓకే. మనసాయిలు వాడిన వరి ఇది గొలుసు కూడా ఇప్పుడు అంతకుముందు వాడిన దానికంటే ఇది గింజలు ఎక్కువ ఉంటాయి అనుకుంటున్నారా మీరు?
ఎక్కువనే ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి గింజలు. ఓకే.